పాకిస్తాన్ భారత్ బలబలాలపై విశ్లేషణ. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త యుద్ధాన్ని తలపిస్తున్న నేపథ్యంలో వాటి సైనిక పాఠం గురించి సర్వత్రా చర్చ జరుగుతుంది. సైనిక బలాల విషయంలో భారత్ ముందు పాక్ ఏమాత్రం తూగే పరిస్థితులు లేదు. పైగా ఆర్థికంగా దాదాపు దివాళా తీసిన నేపథ్యంలో యుద్ధ భారం తట్టుకునే పరిస్థితులు అసలే లేదు. కాకపోతే భారత్ నిర్ణాయక రీతిలో దాడి దిగితే పరువు ప్రతిష్టల కోసమైనా పాక్ ఏదో రకంగా ప్రత్యచర్యకు దిగ తప్పకపోవచ్చు. ఈ నేపథ్యంలో ఇరు దేశాల సాయుధ పోరాటాన్ని ఒకసారి చూద్దాం. రెగ్యులర్ సైన్యం భారత్కి 14.6 లక్షలు ఉంటే పాక్కి 6.5 లక్షల మంది ఉన్నారు. రిజర్వ్ బలగాలు భారత్కి 11.6 లక్షల మంది ఉంటే పాక్కి 5.5 లక్షల మంది ఉన్నారు. పారామిలిటరీ బలగాలు భారత్కి 25 లక్షల పై చీలుకుంటే పాక్కి 5 లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు ఆర్మీకి చూస్తే యుద్ధ ట్యాంకులు భారత్కి 4201 ఉన్నాయి, అంటే పాకిస్తాన్కి 2627 ఉన్నాయి. సాయుధ వాహనాలు భారత్కి 1,48,594 ఉంటే పాకిస్తాన్కి 17,516 ఉన్నాయి. ఆర్టిలరీ వాహనాలు భారత్కి 3,975 ఉంటే పాకిస్తాన్ 2,629 ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్ విషయం చూస్తే మొత్తం విమానాలు 2,229 భారత్కు ఉంటే పాక్కి 1,399 ఉన్నాయి. ఫైటర్ జెట్లు భారత్కి 513 ఉంటే పాకిస్తాన్ 328 ఉన్నాయి. హెలికాప్టర్లు భారత్కి 899 ఉంటే పాక్కి 373 ఉన్నాయి. అటాక్ హెలికాప్టర్ భారత్కి 80 ఉంటే పాకిస్తాన్కి 57 ఉన్నాయి. స్పెషల్ మిషన్ విమానాలు భారత్కి 74 ఉంటే పాక్కి 27 ఉన్నాయి. ట్యాంకర్ విమానాలు భారత్కు 6 ఉంటే పాకిస్తాన్కి 7 ఉన్నాయన్నమాట. అలాగే నావికాదళం యుద్ధ నౌకలు భారత్కి 239 ఉంటే పాకిస్తాన్ 121 ఉన్నాయి. విమానవాహకుల నౌకలు భారత్కి 2 ఉంటే పాకిస్తాన్ దగ్గర ఒకటి కూడా లేదు. జలంతర్గాములు భారత్కి 18 ఉంటే పాకిస్తాన్ దగ్గర 8 ఉన్నాయి. డిస్ట్రాయర్లు భారత్ 13 ఉంటే పాకిస్తాన్ దగ్గర ఒకటి లేదు. ఫ్రిగేట్లు భారత్ దగ్గర 14 ఉంటే పాకిస్తాన్ దగ్గర 9 ఉన్నాయి. చిన్న యుద్ధ నౌకలు భారత్ దగ్గర 18 ఉంటే పాకిస్తాన్ దగ్గర 9 ఉన్నాయి. గస్తీ నౌకలు భారత్ దగ్గర 135 ఉంటే పాకిస్తాన్ దగ్గర 69 ఉన్నాయి. అలాగే అంకెల పరి చూస్తే భారత్ జీడిపి 4.2 లక్షల కోట్ల డాలర్లు అయితే పాకిస్తాన్ జీడిపి 37,400 కోట్ల డాలర్లే. జనాభా ఇక్కడ 140 కోట్లు అయితే అక్కడ 30 కోట్లే. రక్షణ బడ్జెట్ 7,700 కోట్ల డాలర్లు అయితే పాకిస్తాన్ది 760 కోట్ల డాలర్లే. విదేశీ మార్కెట్ భారత్ దగ్గర 67,784 కోట్ల డాలర్లు ఉంటే పాకిస్తాన్ దగ్గర 1,560 కోట్ల డాలర్లు ఉన్నాయి. ఇది పాకిస్తాన్ యొక్క ఆర్థిక పరిస్థితి లెక్కలు. దీన్ని పట్టుకునే పాకిస్తాన్ వాళ్ళు భారత్ అక్కడ జీడిపి మన దగ్గర టాప్ 9 కంపెనీల ఆదాయంతో సమానం పాకిస్తాన్ జీడిపి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.